హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి హ్యాండ్ మేడ్తో తయారు చేసిన Temple Jewellery item bangles ఒకటి చూపిస్తానండి. ఇవి మన ఛానల్లో చాలా bangles ఉన్నాయి. ఇవి కొంచెం డిఫరెంట్గా తూకం తక్కువలో Temple Jewellery ఐటమ్ ఎలా ఉంటుందండి, హెవీ లుక్ వచ్చే విధంగా దీన్ని క్రియేట్ చేసాము. చాలా మంచి మోడల్ చూడండి. ఇవి ఏంటంటే కంప్లీట్గా లక్ష్మీదేవి నెమళ్ళు అనమాట. లక్ష్మీదేవి నెమళ్ళతోటి డిజైన్ చేసినటువంటి Temple Jewellery ఐటము చాలా స్పెషల్గా చేసామండి డిజైన్. ఇవేంటంటే చూడడానికి 50 గ్రాముల వస్తువులాగా ఉంటుంది. వెయిట్ మాత్రం ఎంత వచ్చిందో చెప్పగలరా? మీకు 34 గ్రాముల దాకా వచ్చింది. ఇవి కంప్లీట్గా డై వర్క్ అనమాట. అంటే ఈ లక్ష్మీదేవి నెమళ్ళు ఉన్నాయి కదా, ఇవి గుల్లగా వచ్చే విధంగా, అంటే Temple Jewellery అంటే మీకు గుల్లదనం ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ లక్ష్మీదేవి నెమళ్ళు కొంచెం స్పెషల్గా వచ్చిన డిజైన్ చేయించాం అనమాట. చేయించి ఈ bangles లో సెట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. లక్ష్మీదేవి కూడా ఆ ఫ్రేమ్ టు ఫ్రేము, తర్వాత నెమళ్ళు కూడా లేటెస్ట్గా వచ్చిన డిజైన్ నెమళ్ళు అనమాట. ఇప్పుడు మీకు రెడీమేడ్లో ఎంత మోడల్స్ వస్తాయో అదేవిధంగా ఇందులో ఈ లక్ష్మీదేవిని నెమల్ని ఈ గాజుల్లో సెట్ అయ్యే విధంగా మేము సైజు వారి తయారు చేయించడం జరిగిందనమాట. చాలా బాగుంటాయండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే లక్ష్మీదేవి చుట్టూ కూడా నలుగు పక్కల లక్ష్మీదేవికి సపోర్ట్గా కొంచెం బ్రైట్గా వచ్చే విధంగా కెంపురాలు పెట్టాం. 4 కెంపురాలు పెట్టేటప్పటికి ఈ లక్ష్మీదేవికి ఇంకా డిఫరెంట్గా హెవీలో బాగా ఇంకా ఎక్కువ లుక్ వస్తుంది అనమాట. ఆ విధంగా ఆ లక్ష్మీదేవికి పెట్టడం జరిగింది. తర్వాత ఈ పచ్చలు చూడండి, ఇవి పచ్చరాలు అనమాట. చూడండి, మీరు క్లియర్గా చూడండి. ఇదిగోండి, గ్రీన్ స్టోన్ చుట్టూ కూడా సీజెడ్లు వేసాం అనమాట. ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే గాజు చాలా హెవీ లుక్ కనపడుతుంది అనమాట. బాగుందండి, చాలా బాగుంది. మీకు దీని పిక్స్ కానీ కొన్ని వీడియోస్ మీకు ఈ వీడియోలో కంటిన్యూషన్గా యాడ్ చేసి చూపిస్తాను. చాలా క్లియర్గా ఈ వీడియో మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను.
ఏ గాజులు తయారు చేయాలన్నా ముందు మనకు కావాల్సింది ఏంటండి, ఆదే కదా. ఈ ఆది అంటే 2.5, 26, 28 సెలెక్ట్ చేసుకుని ముందుగా మనం రింగు తయారు చేసుకుని ఆదికి తగ్గట్టుగా అప్పుడు అందులో ఈ నెమల్ని, లక్ష్మీదేవి, అదేవిధంగా స్టోన్ వర్క్ ఫుల్గా సెట్ అయ్యే విధంగా ముందు మనం కంపోజ్ చేసుకోవాలన్నమాట. అలా కంపోజ్ చేసుకుంటేనే ఎక్కడ గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూశారు కదా, లక్ష్మీదేవులు నెమళ్ళు, తర్వాత రాళ్ళు వర్క్ వచ్చేలాగా మొత్తం అంతా సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఈ లక్ష్మీదేవికి కింద స్టోన్ పెట్టడం, ఆ నెమలకి ఒక స్టోన్ పెట్టడం, ఇవన్నీ ఏంటంటే మనం క్రియేట్ చేసే డిజైన్లో ఇవన్నీ మనం చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే గాజు మనం అనుకున్న తూకానికి, అనుకున్న మంచి సైజుకి ఎంత అందంగా తయారవుతాయండి. చూసారు కదా ఎంత అందంగా తయారైనాయో. సో అదనమాట. ఎప్పుడైనా సరే మాన్యువల్ చేసేటప్పుడు అంత కష్టం ఉంటుందండి పనిలో. సైడ్ చూడండి ఎంత మీకు హెవీగా కనపడుతుందో గాజు, అంత ప్లాన్గా అంత హెవీగా వచ్చేలాగా మనం ముందు డిజైన్ చేసి ప్లాన్ చేసుకుంటేనే గాజు అవుట్పుట్ ఇంత అందంగా వస్తుంది. మీరు కామెంట్ చేయండి, గాజులు ఎంత అందంగా ఉన్నాయి, మీకు నచ్చినాయి లేదా కామెంట్ చేయండి. ఇలాంటి మోడల్స్ చాలా తయారు చేసాం. సో ఇప్పుడు ఏంటంటే తూకం తక్కువలో అందరూ హెవీగా కావాలంటున్నారు కాబట్టి ఆ తూకానికి సరిపడే విధంగా ఈ డిజైన్ అంతా మనం సెలెక్ట్ చేసి చేయడం జరిగింది అనమాట. వాళ్ళు కొన్ని మోడల్స్ మనకైతే ఇచ్చారు, కానీ ఫైనల్గా ఈ మోడల్ డిసైడ్ చేసాము. అంత అందంగా ఈ మోడల్ అయితే రావడం జరిగింది.
చాలా అద్భుతమైన మోడల్, కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో తయారు చేసినటువంటి లక్ష్మీదేవి నెమళ్ళతోటి రూపొందించినటువంటి bangles అండి. సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. దాదాపు ఒక నెల నుంచి సరిగ్గా వీడియోస్ పెట్టలేదు. ఎందువల్లంటే మనకు దగ్గరలో షాప్ ఒకటి డిజైన్ చేస్తున్నాను. ఆ షాప్ కంప్లీట్ అయిపోయాక మీకు మంచి అప్డేట్ ఇస్తాను. చాలా స్పెషల్గా మంచి మంచి డిజైన్స్ అన్నీ తెచ్చి మీకు అందుబాటులో వచ్చే విధంగా మంచి మోడల్స్ అన్నీ తయారు చేసి మీకు డిస్ప్లేలో వచ్చే విధంగా మీకు చూపిస్తాను, రెడీ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, తోటివారికి షేర్ చేయడం మర్చిపోకండి. So thank you so much అండి.